రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిరంజీవి ఇంటికి అల్లు అర్జున్ వస్తున్నట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే కొద్దిసేపటి కిందటే చిరంజీవి ఇంటికి అల్లు అర్జున్ చేరుకున్నట్లు కొంత సమాచారం అయితే ఉంది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఆ నిన్న ఏదైతే అల్లు అర్జున్ జైలు నుంచి రిలీజ్ అయ్యారో, జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత కూడా అల్లు అర్జున్ ఇంటికి చాలా మంది సినీ ప్రముఖులే కానీ రాజకీయ ప్రముఖులే కానీ ప్రతి ఒక్కరూ కూడా అల్లు అర్జున్ ఇంటికి వచ్చి ఆయన పరామర్శించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అసలు ఏం జరిగింది అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే ఆ మొన్న అల్లు అర్జున్ ని అరెస్ట్ చేసినప్పుడు కీలకంగా చూసుకుంటే మొట్టమొదటిగా స్పందించింది చిరంజీవి అని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. ఆయన వెంటనే కూడా విశ్వంభర షూటింగ్ లో ఉండి కూడా షూటింగ్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసుకుంటూ డైరెక్ట్ గా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు వస్తున్నాను అనేటట్టు పోలీసులకు అయితే ఆదేశాలు పంపడం జరిగింది. వెంటనే కూడా పోలీసులు వద్దు అనేటట్టు తిరస్కరించడంతో వెంటనే కూడా చిరంజీవి నేరుగా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి దాదాపుగా మూడు నాలుగు గంటల సేపు కూడా అల్లు అర్జున్ ఇంట్లో కూర్చొని చర్చలు సంప్రదింపులు జరిపి ఈ బెయిల్ రావడానికి కారణం కానీ అల్లు అర్జున్ జైలు నుంచి విడిపించడానికి కొంత కారణం కానీ చిరంజీవి పాత్ర ఉందనేటట్టు చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. ఆ నేపథ్యంలో అసలు బెయిల్ రావడానికి కానీ ఈ కుట్ర కోణంలో ఏదైతే కొంత ఇబ్బందికరంగా మారిందో ఆ కుట్ర కోణం నుంచి అల్లు అర్జున్ ని తప్పించడానికి చిరంజీవి అయితే చాలా పెద్ద ఎత్తున కృషి చేశారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే నిన్న చూసుకుంటే అల్లు అర్జున్ జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత నిన్న చిరంజీవి భార్య అయిన సురేఖ గారు అయితే అల్లు అర్జున్ ఇంటికి రావడం జరిగింది. అల్లు అర్జున్ ని హత్తుకుని వెంటనే కూడా కన్నీరు పెట్టుకోవడం జరిగింది. ఆ చాలా బాధపడడం జరిగింది. మనం ఆల్రెడీ విజువల్స్ లో చూస్తూనే ఉన్నా. ఇక్కడ క్లియర్ కట్ గా చూసుకుంటే నిన్న రామ్ చరణ్ గానీ చిరంజీవి గానీ షూటింగ్స్ లో బిజీగా ఉండడం వల్ల నిన్న అయితే అల్లు అర్జున్ కలవడానికి అయితే వీలు కుదరలేదు. అయితే ఈ రోజు చిరంజీవి అయితే ప్రత్యేకించి అల్లు అర్జున్ అయితే తన ఇంటికి భోజనానికి ఆహ్వానించినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఈ రోజు ఆదివారం కావడంతో ప్రత్యేకించి రామ్ చరణ్ కూడా ఇంట్లోనే ఉండడం, కుటుంబ సభ్యులందరూ కూడా ఇంట్లోనే ఉండడం జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఈ అరెస్ట్ గురించే కానీ పుష్ప టూ గురించే కానీ వీటన్నింటి గురించి కూడా చర్చించే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా సరే మెగా కుటుంబం కానీ అల్లు కుటుంబం అంతా ఒకటే అని చెప్పుకోవడానికి ఇది ఒక నిదర్శనం మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటి కిందటనే అల్లు అర్జున్ అయితే చిరంజీవి ఇంటికి వచ్చినట్టు మనకు సమాచారం అయితే తెలుస్తుంది. మధ్యాహ్న భోజనం కూడా అక్కడే చేసినట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఫ్యాన్స్ మధ్యన అల్లు ఫ్యాన్స్ కి మెగా ఫ్యాన్స్ కి ఏదైతే మధ్యలో ఒక చిన్న వార్ లాంటిది ఉండేదో అది ఇప్పటితో తొలగిపోయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇక్కడ అల్లు అర్జున్ బయటికి రావడానికి కారణం మెయిన్ గా జైలు నుంచి విడుదల అవడానికి కారణం ఆ అల్లు అరవింద్ కీలకంగా చిరంజీవితో మాట్లాడడం, చిరంజీవి వెంటనే కూడా ఈ కేసు కుట్ర ఏదైతే ఉందో దాని నేపథ్యంలో పూర్తిగా ఆయన చొరవ తీసుకొని రేవంత్ రెడ్డితోనే కానీ లేదంటే పోలీస్ అధికారులతో కానీ లాయర్లతో కానీ వీళ్ళందరితో కూడా చాలా మందితో చర్చలు సంప్రదింపులు జరిపి ఆయన విడిపించినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇటు కీలకంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా మెగా ఫ్యామిలీని ఎవరు కూడా పరామర్శించినట్లు మనకైతే సమాచారం లేదు. కానీ ఈ రోజు అల్లు అర్జున్ ఏదైతే చిరంజీవి ఇంటికి విందు భోజనానికి రావడం జరిగిందో ఈ నేపథ్యంలో మెగా కుటుంబానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులందరూ కూడా హాజరవుతున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇప్పటి వరకు కూడా అల్లు కుటుంబానికి మెయిన్ గా మెగా కుటుంబానికి ఏదైతే కొంత గ్యాప్ ఉంది, కొంత వార్ ఉందని చెప్పి ఏవైతే సోషల్ మీడియాలో ఫ్యాన్స్ మధ్య వార్ జరిగిందో ఆ వార్కి ఈ రోజు నుండి ఫైనల్ గా ఫుల్ స్టాప్ పడ్డదని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు వరకు కూడా ఈ అభిమానుల మధ్య ఏదైతే ఈ చిన్న చిన్న వాగ్వాదాలు కానీ గొడవలే కానీ వార్ ఏదైతే ఉందో ఇది పూర్తిగా క్లోజ్ అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎప్పటికీ కూడా మెగా కుటుంబం అంతా కూడా ఒకటే, అందులో అల్లు అర్జున్ కూడా ఒకటే అన్నట్టు చెప్పడం అయితే జరుగుతుంది. ఏదేమైనా సరే అల్లు అర్జున్కి చాలా అండదండలుగా కష్టాల్లో మాత్రం బలంగా నిలబడ్డది చిరంజీవి అనేటట్టు చాలా మంది అభిమానులే కానీ ఇటు మీడియాలో కానీ రాజకీయ వర్గాల్లో కానీ చాలా చాలా బలంగా విస్తృత స్థాయిలో ప్రచారం అయితే జరుగుతుంది. చిరంజీవి వల్లే అల్లు అర్జున్ ఈ రోజు జైలు నుంచి బయటకు రావడం జరిగింది. ఆయన చాలా చొరవ తీసుకోవడం జరిగింది అనేటట్టు సమాచారం అయితే మనకు తెలుస్తుంది.
ఒకటి వచ్చిండు. అన్న మీరు జరగండి ప్లీజ్. అన్న ఎక్కినా అన్న వెహికల్ ఎక్కినా ఉన్నాడా? ఉన్నాడు ఉన్నాడు లేదు ఉన్నాడు నా అలవాటు చేస్తున్నాడు, డ్రైవింగ్ చేస్తుండు. నా నాగే మీడియా వాళ్ళమే. అరే నువ్వు.
మీడియా అయితే కెమెరా ఉంటుంది, నాకేం తెలుసు.